హాయ్, హలో, నమస్తే. ఇది వచ్చేసి ప్రొటెక్షన్ లాకెట్. సో ఇది మెడలో ధరించుకోవచ్చు, తర్వాత మీరు ఎక్కడైనా ధరించవచ్చు, చేతికి కానీ ఇక్కడ కానీ నడుముకు కానీ కట్టుకోవచ్చు. ఈ ప్రొటెక్షన్ లాకెట్ అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే, మీకు చాలామందికి నరదృష్టి, తర్వాత నేను నా వల్ల నాకు నాకు బయట నుంచి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది, లేదంటే చేతబడి చేస్తున్నారు, లేదంటే ఎక్కువగా నేను సఫర్ అవుతున్నాను వేరే వాళ్ళ యొక్క ఎనర్జీ వల్ల అనుకుంటే ఖచ్చితంగా మీరు ఇది యూజ్ చేయండి. ఎందుకంటే మీకు మీ ఆరాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఎప్పుడు కూడా మీ ఆరాకి ఒక రక్షణ వలయాన్ని లాగా పనిచేస్తుంది. దీనిలో కొన్ని యంత్రాస్ ఉంటాయి, తర్వాత కొన్ని రకాల మూలికలు ఉంటాయి, తర్వాత కొన్ని రక కొన్ని రకాల లోహాలు ఉంటాయి, తర్వాత పాదరసం కూడా దీనికి యాడ్ అయి ఉంటుంది. సో పాదరసం ప్లస్ యంత్రం అంటే చాలా పవర్ఫుల్. దాంతోపాటు మూలికలు, తర్వాత లోహాలు చాలా ప్రొటెక్ట్ చేస్తుంది మిమ్మల్ని. సో ఇది ఈవెన్ మీకు బ్లాక్ మ్యాజిక్ చేసినా కూడా మీ పైన మీ మీకు ఏ విధంగా పనిచేయదు. ఇది ఉంటే మాత్రం మీ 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 పైన పనిచేయదు అనమాట. సో అంత అద్భుతంగా ఇది పనిచేస్తుంది. సో చాలామంది ఎవరైనా వాడుకోవచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా దీన్ని యూస్ చేసుకోవచ్చు. దయచేసి ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే కొంతమంది సఫర్ అవుతూ ఉంటారు. మెడిటేషన్ చేసి మెడిటేషన్ పర్ఫెక్ట్గా ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇది అవసరం లేదు. ఎందుకంటే ఎవరైతే ఇంకా ఆస్తి సిద్ధి పొందని వాళ్ళు ఉంటారో వాళ్ళకి కొన్ని ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళు వాడుకోండి, ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాంటాక్ట్ చేయండి, కొరియర్ సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. Thank you so much.